ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
T D P M L A అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరి మండలంలోని చిన్నన్నపేట నుంచి ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. నీలకంఠాపురంలో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణకు ఘన స్వాగతం పలకడంతో పాటు గజమాలతో సత్కరించారు. మహిళలు హారతులు పట్టడంతో పాటు బాణా సంచారాలతో మారుమోగిపోయాయి.
ఈ కార్యక్రమం
కార్యక్రమంలో వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, సీనియర్ నాయకులు సత్యనారాయణ, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, పట్టణ ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, జనసేన కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు రాజేష్, టీడీపీ మండల నాయకులతో పాటు జనసేన బీజేపీ నాయకులు ఉన్నారు.
డి లో
తమ్ముడు చేతులు పెడబాకండి.
టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ,
ఈరోజు ఈ రాక్షస పాలన నుంచి మన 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 రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే రాక్షసుల గురించి అన్ని పార్టీలు ఏకం తప్పలేదు. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం మూడు పార్టీలు ఏకమై ఒక క్రూరుణ్ణి ఇంటికి పంపించే దానికోసం ఈ రోజు శ్రీకారం చుట్టారు. మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈరోజు ఏ సంవత్సరాలు ఏ విధంగా పరిపాలన సాగుతా ఉందో అందరికీ అర్థమవుతా ఉంది. ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా ఒక పని చేసిన పాపాన్ని పడలేదు. ఒక స్కూల్ అభివృద్ధి కానీ ఇంకా పేదవాళ్ళకి దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ చేయలే. ఈ రోజు కూడా మళ్ళా మొన్న ఒక్క అవకాశం అని చెప్పి అందరికీ తలల మీద చేతులు పెట్టి ముద్దులు పెట్టి గెలిచాడు. మళ్ళా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఎత్తులు పై ఎత్తులు వేస్తా ఉన్నాడు. దయచేసి ఆ ఎత్తులు పై ఎత్తులు మీరు ఎలా ఎవరు నమ్మద్దు. మొన్ననే ఒక అవకాశం అని చెప్పి తల మీద చేతులు పెట్టి నోరు మీద ముద్దులు పెట్టి మోసం చేశాడు. కాబట్టి రేపు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా ఒక చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం అభివృద్ధి కానీ, రేపు అమరావతి ఎవరి అభివృద్ధి కానీ, ఈరోజు అన్ని రాష్ట్రాల్లో కన్నా రాజధాని రాష్ట్రం లే లేనటువంటి రాజధాని రాష్ట్రం ఉందంటే ఆ రాష్ట్రం మన సీమాంధ్రానే. అదే చంద్రబాబు నాయుడు అంటే ఈ రోజుకి అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమరావతిని రాజధాని చేసేవాడు. అందుకని రేపు గెలిచిన తర్వాత అమరావతిని రాజధాని చేసేదానికో అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈయన మూడు రాజధానులు అన్నాడు. మూడు రాజధానులు మూడు రాజధానిని మూడు ముక్కలు ఆట ఆడి ఈ రోజు ఏది చేయకుండా వదిలేసి ఎనిమిది తొమ్మిది లక్షలు పది లక్షల అప్పు, పది లక్షల కోట్లు ఈ రాష్ట్రం అప్పు తేల్చాడు. అంటే ఏమైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతా ఉన్నాం. మీ అందరూ కూడా తెలుసు, గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో అభివృద్ధి చేశాడు. రోడ్లు చేశాడు, ఇళ్ళు ఇచ్చాడు, చెరువులు రిపేర్ చేశాడు, అన్ని రకాలుగా అన్ని అన్ని కార్యక్రమాలు మనం చేసుకున్నాం. అన్ని చేసుకున్నా కానీ ఆ రోజు రెండు లక్షల కోట్లు ఎక్కువ అప్పు లేదు. ఈ రోజు ఏమీ చేయకనే ఎనిమిది తొమ్మిది లక్షల కోట్లు ఈరోజు చెప్తా ఉన్నాడు. అది దేనికి ఖర్చు పెట్టాడు, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అది తేలుస్తారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి జైలు పోక తప్పదు. ఆయన చేసినటువంటి తప్పులన్నీ కూడా బయటపడతాయి. సిబిఐ ఖచ్చితంగా బయట పెడుతుంది, మీ అందరికీ కూడా అర్థమవుతుంది. ఆయన అప్పుడే జైలుకు పోతాడు. అందుకని బాబు గారు ప్రతి ఒక్క పేదవాళ్ళకి పేదవాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతోనే సూపర్ సిక్స్ పథకం పెట్టి మీకు యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈరోజు ఏర్పాటు చేశాడు. మీ బిడ్డలు ఎవరైనా చదువుకుంటే ఖచ్చితంగా రేపు ఉద్యోగం వస్తుందని చెప్పాలని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీ బిడ్డలు స్కూల్లో పోయే వాళ్ళు ఎవరుంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కరికే ఇస్తా అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు ఆ తల్లి ముగ్గురు బిడ్డల కన్నా నలుగురు బిడ్డల కన్నా నలుగురు పదిహేను లెక్కన అరవై అరవై వేల రూపాయలు ఇచ్చేదానికోసం చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నాడు. ముగ్గురైతే నలభై ఐదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ఒక్కరైతే పదిహేను వేలు. నీ కుటుంబంలో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి పదహైదు వేలు లెక్కన ఇస్తారు. అదేవిధంగా ఆడ ఆడపడుచుకి ప్రతి నెల పదహైదు వందల లెక్కన పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వాళ్ళకందరికీ కూడా రేపు పదహైదు వందల రూపాయలు ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేశాడు. అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చేదానికోసం పేదవాళ్ళు దృష్టిలో పెట్టుకుని మూడు సిలిండర్లు కూడా ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మహిళ బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు, బస్ ఛార్జీ లేకుండా ఈ జిల్లాలో ఎక్కడికైనా మీరు తిరగొచ్చు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే సూపర్ సిక్స్ అని చెప్పని కూడా తెలియజేస్తూ ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరూ ఏ సంవత్సరం పరిపాలన చూశారు, ప్రతి ఒక్కరూ తెలుగుదేశం ప్రభుత్వానికి ఓటేసి నా పేరు నా పేరు ఉంటుంది, నా ఫోటో ఉంటుంది, దాని పక్కనే మీరు ఓటేయాలని చెప్పని రామకృష్ణ కురుగొండ్ల పక్కనే సైకిల్ గుర్తుంటుంది, ఆ సైకిల్ గుర్తు వేయండి. అదేవిధంగా ఈ మొదట మొట్టమొదటి వచ్చేది కమలం గుర్తు వస్తుంది. ఆ కమలం గుర్తు మనకి వరప్రసాద్, ఆయన కూడా ఐఏఎస్ మంచివాడు, చదువుకున్నవాడు, కేంద్రంలో నిధులు తెచ్చేదానికి కూడా ఉంటుంది. కాబట్టి కమలం గుర్తుకి మీరు ఓటేసి మరి వరప్రసాద్ కూడా గెలిపిస్తారని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా సైకిల్ గుర్తుకి నా ఓటేసి రామకృష్ణ అనే పేరు నాది ఉంటుంది, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన పాలు పంచుకున్నాడు. ఇక మీద కూడా అదే విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలైనా, మన పిల్లల చదువులకైనా, మన స్కీమ్ పొలాలకైనా, పెన్షన్లకైనా, మన విద్యుత్ దీపాలకైనా, సిమెంట్ రోడ్లకైనా, పక్కా గృహాలకైనా ఏదైనా మనకు కావాలంటే అందరికి అందుబాటులో ఉండి ఎప్పుడు పిలిచినా పలికేటువంటి మన ఇంట్లో వ్యక్తిగా ఉండే మన గురువు రామకృష్ణ గారికి సైకిల్ గుర్తుపై వేసి ఓటు వేసి అత్యధిక మేరకు గెలిపించాలి. కాబట్టి మనందరూ అనుకున్నట్టుగానే ఈ రోజు అభ్యర్థిగా ప్రకటించడం మనందరికీ అదృష్టం. అయితే మన ఇంట్లో పెద్ద వ్యక్తి ఏ విధంగా ఉండి మనకు అన్ని బాగోగులు చూస్తారు అటువంటి వ్యక్తి కాబట్టి మనందరిలో ఒకరు కాబట్టి అందరూ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసి కురుగొండ్ల రామకృష్ణ గారు ఓటేసి గెలిపిస్తే అభివృద్ధి పథకం నడిపిస్తూ మనకు కావాల్సిన సంక్షేమ పథకాలను తీసుకుంటూ మనకు కావాల్సినటువంటి స్కూల్ అయితేనేమి, స్కీమ్ పొలాలు అయితేనేమి, పెన్షన్లు అయితేనేమి, సిమెంట్ రోడ్లు అయితేనేమి, అన్ని విధాలు మన అభివృద్ధి పథంలో నడపాలంటే రావాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి. ఇక్కడ మన కురుగొండ్ల రామకృష్ణ గారు ఎమ్మెల్యే అయితేనే మనకి ఎన్ని సాధ్యపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ చిన్న పెద్ద అందరూ కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మీద గెలిపించి ప్రగతి పథంలో సాగిపోతామని అందరికీ విన్నవించుకుంటున్నాను.
ఉదాహరణకు చూస్తే వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఎనిమిదో వార్డు ఎస్టీ కాలనీలో ముప్పై ఎనిమిది కుటుంబాలకి కుటుంబానికి ఒకటిన్నర ఎకరా చొప్పున వారికి అందించడం జరిగింది. అలాగే భూమి కొనుగోలు పథకం ద్వారా ఆరు మండలాలు అనేక మంది గిరిజనులకి భూమి భూస్వామ్యం చేసినటువంటి ఘనత కూడా మన కుటుంబంలో రామకృష్ణ గారిదే. గతంలో మన తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఆయన అనేక గ్రామాల గిరిజన గ్రామాలను అనేక విధాలుగా అభివృద్ధి చేయడం జరిగింది. ప్రతి గిరిజనుడికి నివేశం ఉండడానికి పక్క గృహాలు కట్టడం కట్టించడం జరిగింది. సబ్సిడీ రుణాలు ఇచ్చి కూడా ఐటీడీఏ ద్వారా కూడా అనేక మంది గిరిజనుల యొక్క అభివృద్ధి కోసం ఆయన పాటుపడి మన గిరిజనులకు ఎంతో సేవలు అందించడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో రెండు చోట్ల అన్న క్యాంటీన్లు పెట్టి ప్రతి పేదవాడికి ఐదు ఐదు రూపాయలు అన్నం పెట్టి మన యొక్క గిరిజనుల ఆకలి కూడా తెచ్చడం కూడా జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గిరిజనులు కూడా గుర్తుంచుకొని ఈ ఇప్పుడు వచ్చినటువంటి ఎలక్షన్లలో మన మాజీ శాసనసభ్యులు కురుమల రామకృష్ణ గారిని అత్యధికంగా గిరిజనులు ఓట్లేసి గెలిపించాలని.